వి.ఓ.ఏ.ల కాలపరిమితి సర్క్యులర్ ఐదు వందల పదహారు బై రెండు వేల ఇరవై రెండు రద్దు నిర్ణయంపై కర్నూలులో విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఏపీ వెలుగు వి.ఓ.ఏ.ల యానిమేటర్స్ ఉద్యోగులు ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎం కు కృతజ్ఞతలు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఏపీ వెలుగు వి.ఓ.ఏ. యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రభుదాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవరాజు మీడియాతో మాట్లాడారు. గౌరవ సలహాదారులు దండు బాలస్వామి, రామలింగప్ప, రాష్ట్ర మాజీ వి.ఓ.ఏ. అధ్యక్షులు మద్దిలేటి, జిల్లా ఉపాధ్యక్షుడు భాస్కర్ నాయుడు, లక్ష్మి, మహిళా వివోఏలు పెద్ద సంఖ్యలో హాజరై ఉత్సవాన్ని రెట్టింపు చేశారు.
అవి కూడా ఇప్పిస్తామన్నారు. మనకు జీతాలు కూడా డైరెక్ట్ మన అకౌంట్ చేసేలాగా చూస్తామని చెప్పారు. ఈ అవకాశం ఇచ్చినందుకు పోరాడగలరు. మనతో పాటు వాళ్ళు కూడా వివోఏలే కదా, వాళ్ళు సొంతం డబ్బులు ఖర్చు పెట్టుకొని రాష్ట్రానికి రాష్ట్రానికి జిల్లాలకి అంతా తిరుగుతున్నారు, ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి.
అట్లే ఉండండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే. పోయిండమ్మా, పోయింది.
పోయినా పోయండి, ఆ లేడీస్ పోయినమ్మా, పోయాలి కనిపించలే, పోయండి.
ఆయనకు సేమ్ సంబంధమా?
రైట్.
ఈరోజు విజయోత్సవ సభ వి.ఓ.ఏల కుటుంబ సభ్యులందరం కూడా జరుపుకుంటున్నాం అంటే కారణం ఏంటంటే దీనికందరికీ సెర్పు సీఈఓ అయినటువంటి కరుణ మేడం గారు, మన రాష్ట్రం సంబంధించి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ యొక్క మినిస్టరు కొండపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందులో భాగంగా ప్రభుత్వం ప్రాజెక్టు వారు చాలా కృషి వివోఏలకు మూడు సంవత్సరాల కాల పరిమితి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అంటే ఎన్నో యూనియన్లు పోరాటం చేస్తే కదిలింది. ఈరోజు మనం వివోఏ కుటుంబంగా మనం బయటకు వచ్చి ప్రభుత్వంతో ప్రాజెక్టుతో మమేకమై మన సాధక బాధలన్నీ తెలుపుకొని వీటిపైన మనము ప్రభుత్వానికి ఈ ప్రాజెక్టుకు విన్నవించుకోవడం వల్ల మన బాధలన్నింటినీ కూడా గుర్తించి మన ప్రభుత్వం మన ప్రాజెక్టు మూడు సంవత్సరాల కాలపరిమితి తొలగించడం చాలా సంతోషకరమైన విషయం.
విజయోత్సవ సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ మూడు ఏళ్ల కాల పరిమితి లేనప్పుడు ఉన్నప్పుడు మనం ఎంతో చాలా బాధపడుతున్నాం. అందరికి భయపడుతూ మూడేళ్ళు అయిపోతేనే గ్రామ సంఘం వాళ్ళ కాడికి పోవాలా, వాళ్ళకు పోవాలా, వీళ్ళకు పోవాలా, చేసుకోవాలా, మరి వస్తుందో రాదు, ఇట్లా చాలా భయపడుకుంటూ జీవనం చేస్తున్నాం. కానీ ఈరోజు మన అన్న వాళ్ళ మన నాయకుల వల్ల ఈ మూడేళ్ల కాల పరిమితి రద్దు సర్కులర్ వచ్చినందుకు మన వివోల జిల్లా వివోల తరపున మరి ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ,
సమావేశం ముద్ద ఉద్దేశం ఏంటంటే, మనకు వివోఏలకు మూడు సంవత్సరముల కాల పరిమితి అనే సర్కులర్ గతంలో గత ప్రభుత్వాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ సర్కులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే, అంటే త్రీ ఇయర్స్కి ఒకసారి వివోఏ మార్పు జరగాల, అదొకటి. మూడు సంవత్సరాలు అని చెప్పేసినంత కూడా మూడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు కంటిన్యూగా పనిచేసే వాళ్ళు కాదు. ఆ సర్కులర్ కనుక బేస్ చేసుకుని ఆ సర్కులర్ ఉందని చెప్పేసి అభద్రతా భావంతో మమ్మల్ని ఆ స్థానిక నాయకులైతేనేమి, కొంతమంది అధికారులు అయితేనేమి, ఈ రకంగా మా వివోఏలను చాలా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఈ వాళ్ళకి వీలైనప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు కూడా మార్చుకుంటూ పోతూ వివోఏలను చాలా.